ITLG టోకనామిక్స్ గురించి మాట్లాడాలంటే మొదట మనకొక నెంబర్ గుర్తుకు రావాలి. వంద బిలియన్లు. అదో పెద్ద నెంబర్ కదా. అసలు ఈ వంద బిలియన్ టోకెన్ల పరిమితి వెనుక కథ ఏంటి? పదండి, దాని గురించే ఈరోజు మనం లోతుగా చూద్దాం. చూడండి, వంద బిలియన్లు. ఇది జస్ట్ ఏదో ఒక అంక కాదు. ఇది ఒక మొత్తం నెట్వర్క్ యొక్క ఫైనాన్షియల్ ఫ్యూచర్ని డిసైడ్ చేసేంత పవర్ఫుల్ నంబర్. ఇంతకీ ఈ నంబర్ దేనికి సంకేతం? అవును, ఇదే ఐటీఎల్జీ టోకెన్ల టోటల్ సప్లై అన్మాట. అంటే ఈ నెట్వర్క్లో ఎప్పటికీ ఎప్పటికీ కూడా వంద బిలియన్ల కన్నా ఒక్క టోకెన్ కూడా ఎక్కువ క్రియేట్ అవ్వదు. ఇదొక ఫండమెంటల్ రూల్. సరే, ఈ టోటల్ సప్లై క్యాప్ అంటే ఏంటి అసలు? సింపుల్గా చెప్పాలంటే ఇదొక డిజిటల్ ఎకానమీకి ఫౌండేషన్ లాంటిది. ముందే ఇన్ని టోకన్లు మాత్రమే ఉంటాయని ఫిక్స్ చేయడం వల్ల దాని విలువకు ఒక స్టెబిలిటీ వస్తుంది. టోకనామిక్స్లో ఇది చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఇక్కడే ఉంది అసలు మ్యాటర్. ఒకసారి ఆ వంద బిలియన్ల మార్క్ని టచ్ చేశాక ఆ నెట్వర్క్ కొత్త టోకన్లని క్రియేట్ చేయడం ఆపేస్తుంది. దీనివల్ల ఏమవుతుంది? స్కేర్సిటీ, అంటే కొరత అనే ప్రిన్సిపల్ ప్లేలోకొస్తుంది. సింపుల్గా మన బంగారం, వజ్రాలలాగే అన్నమాట. లిమిటెడ్గా ఉన్నవాటికే కదా ఎప్పుడూ వాల్యూ ఎక్కువ. అయితే ఇక్కడ మనకొక డౌట్ రావచ్చు. మరి ఫ్యూచర్లో అవసరాలు మారితే పరిస్థితి ఏంటి? ఒకవేళ నెట్వర్క్ ఇంకా ఎక్కువ టోకెన్లు అవసరమైతే ఆ వంద బిలియన్ల లిమిట్ అనేది ఇంకా శాశ్వతమా? దాన్ని మార్చలేమా? ఇక్కడే ఐటీఎల్జీ చాలా డిఫరెంట్గా ఆలోచించింది. చూడండి, చాలా నెట్వర్క్స్లో ఆటోమేటిక్ ఇన్ఫ్లేషన్ ఉంటుంది. అంటే అవి ఒక డిజిటల్ మనీ ప్రింటర్ లాగా కంటిన్యూస్గా కొత్త టోకెన్స్ని క్రియేట్ చేస్తూనే ఉంటాయి. కానీ ఐటీఎల్జీ ఏం చేసిందంటే, అలా ఆటోమేటిక్గా కాకుండా ఆ పవర్ని, ఆ నిర్ణయాన్ని డైరెక్ట్గా టోకెన్ హోల్డర్స్ చేతుల్లోనే పెట్టింది. మనం ఇందాకడిగాం కదా, ఆ లిమిట్ని మార్చొచ్చా అని. దానికి సమాధానం ఇదే. ఈ సప్లైని మార్చాలా వద్దా అనే డెసిజన్ ఒక సీఈఓనో లేక ఒక కంపెనీనో తీసుకోదు. ఆ డెసిషన్ తీసుకునేది ఒక డిఏఓ, అంటే డీసెంట్రలైజ్డ్ ఆటానమస్ ఆర్గనైజేషన్. బేసిక్గా దీనికి సెంట్రల్ అథారిటీ అంటూ ఏదీ ఉండదు. ఓకే, డిఏఓ అనే పదం వినడానికి కొంచెం టెక్నికల్గా అనిపించొచ్చు, కానీ దాని వెనుకున్న ఐడియా చాలా సింపుల్. దీన్ని ఒక డిజిటల్ కోఆపరేటివ్ సొసైటీలా అనుకోవచ్చు. అంటే అక్కడ బాస్ అని ఎవరూ ఉండరు. మెంబర్స్ అందరూ కలిసి ఓటింగ్ ద్వారానే డెసిషన్స్ తీసుకుంటారు. అంత సింపుల్. మరి ఈ డిజిటల్ సొసైటీలో ఓటు వేసే మెంబర్స్ ఎవరు? ఆ పవర్ ఎవరి చేతుల్లో ఉంటుంది? డెసిషన్స్ని ఎవరు ఇన్ఫ్లుయెన్స్ చేయగలరు? చూద్దాం. సమాధానం చాలా స్ట్రైట్ ఫార్వర్డ్. ఆ పవర్ అంతా డైరెక్ట్గా ఐటీఎల్జీ టోకెన్లు ఎవరి దగ్గరైతే ఉన్నాయో వాళ్ల చేతుల్లోనే ఉంటుంది. అంటే ఎవరైతే ఈ నెట్వర్క్లో ఇన్వెస్ట్ చేశారో వాళ్లే దాని ఫ్యూచర్ని డిసైడ్ చేస్తారు. దీన్నే మనం అసలైన కమ్యూనిటీ ఓనర్షిప్ అని అంటాం.
సరే, ఈ ప్రాసెస్ అసలు ఎలా పనిచేస్తుందో స్టెప్ బై స్టెప్ చూద్దాం. ఫస్ట్, సప్లైని మార్చాలని ఒక ప్రపోజల్ వస్తుంది. నెక్స్ట్, ITLG టోకెన్స్ ఉన్న ప్రతి ఒక్కరికి ఓటు వేసే ఛాన్స్ ఉంటుంది. ఫైనల్గా మెజారిటీ ఓట్లు దేనికొస్తే అదే ఫైనల్ డెసిషన్ అవుతుంది. మొత్తం ప్రాసెస్ చాలా ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. అయితే ఇప్పటిదాకా మనం తెలుసుకున్న ముఖ్యమైన పాయింట్స్ ఏంటంటే, ఒకటి, టోటల్ సప్లై హండ్రెడ్ బిలియన్లకు లాక్ చేయబడింది. రెండు, ఇన్ఫ్లేషన్ అనేది ఆటోమేటిక్ కాదు. మూడు, గవర్నెన్స్ అంతా ఒక డావో చూసుకుంటుంది. నాలుగు, ఓటర్లు ITLG టోకన్ హోల్డర్సే. అన్నిటికన్నా ముఖ్యంగా ఐదో పాయింట్ ఏంటంటే, నెట్వర్క్ ఫ్యూచర్ అనేది మొత్తం కమ్యూనిటీ చేతుల్లోనే ఉంటుంది. మనం ఈ విశ్లేషణను ఒక ఆలోచింపజేసే ప్రశ్నతో ముగిద్దాం. నిజమైన పవర్, నిజమైన అధికారం ఒక సెంట్రల్ అథారిటీ దగ్గర కాకుండా మొత్తం కమ్యూనిటీ చేతుల్లో ఉన్నప్పుడు అది ఆ నెట్వర్క్ యొక్క ఫ్యూచర్ని, దాని వాల్యూని, దాని డైరెక్షన్ని ఎంతలా ప్రభావితం చేస్తుందంటారు? దీని గురించి ఆలోచించండి.